తెలంగాణ పదం మాయమైంది. ప్రభుత్వ పత్రిక ప్రకటనలో ఎక్కడ లేదు. రేవంత్ ఎన్నడూ జై తెలంగాణ లేదు. సీఎం కావచ్చు కానీ ఉద్యమకారుడు కాలేడు. ఉద్యమకారులపై తుపాకీ ఎక్కుపెట్టిన ద్రోహి కేసీఆర్ లేకుంటే తెలంగాణను ఖతం చేస్తారు. ముఖ్యమంత్రిపై Harish Rao fire. C M Revanth Reddy ఎన్నడూ జై తెలంగాణ లేదని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. ఆయన పేరు రేవంత్ రెడ్డి కావచ్చు, సీఎం కావచ్చు, కానీ ఉద్యమకారుడు కాలేడని తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. రాష్ట్ర అవతరణ ముగింపు వేడుకల్లో భాగంగా ఇవాళ సిద్దిపేట జిల్లా పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. బీఆర్ఎస్ హయాంలో ఇచ్చిన ప్రకటనలపై పై భాగంలో జై తెలంగాణ జై తెలంగాణ జై Telangana repeat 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 B R S హయాంలో ఇచ్చిన ప్రకటనలో పై భాగంలో జై తెలంగాణ జై జై తెలంగాణ ఖచ్చితంగా ఉండేదని ఈ సందర్భంగా హరీష్ రావు గుర్తు చేశాడు. నాడు సమైక్య పాలనలో జై తెలంగాణ మాటను నిషేధించారని, ఇప్పుడు సీఎం రేవంత్ పాలనలో తెలంగాణ పదం మాయమైపోయిందని విమర్శించారు. రాష్ట్ర అవతరణ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన పత్రికా ప్రకటనలో ఎక్కడ జై తెలంగాణ లేదని పేర్కొన్నారు. రేవంత్ తెలంగాణ ఉద్యమకారులపై తుపాకీ ఎక్కుపెట్టి ద్రోహిగా చరిత్రలో మిగిలిపోయాడు తప్ప ఉద్యమకారుడు కాలేదని స్పష్టం చేశారు. కేసీఆరే తెలంగాణకు శ్రీరామ రక్ష. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ లేకపోతే తెలంగాణ సోయిని ఖతం చేస్తారని హరీష్ రావు అన్నారు. తెలంగాణ హక్కు కోసం ప్రజ ప్రయోజనాల కోసం పోరాడే ఏకైక పార్టీ బీఆర్ఎస్ అని చెప్పారు. ఉద్యమకారులున్న ఘనత తమకు దక్కుతుందన్నారు. కరెంటు కోసం రాజీవ్ రహదారిని దిగ్బంధం చేశామని, ఎన్నో త్యాగాలు పోరాటాలు ఉన్నాయని గుర్తు చేశారు. కేసీఆర్ తెలంగాణ శ్రీరామ రక్ష అని వ్యాఖ్యానించారు. సిద్దిపేట లేకుంటే కేసీఆర్ లేడు, కేసీఆర్ లేకుంటే కేసీఆర్ లేకుంటే తెలంగాణ లేదన్నారు. సిద్దిపేటలో ప్రతి ఒక్కరూ ఉద్యమకారులేనని, మన సిద్దిపేట మట్టి బిడ్డలు ఉద్యమంలో కీలక పాత్ర పోషించారని పేర్కొన్నారు. తెలంగాణ కోసం నిస్వార్థంగా పోరాడిన జిల్లావాసులను గౌరవించుకోవడం మన బాధ్యతని అన్నారు. బీఆర్ఎస్ ఆధ్వర్యంలో అవతరణ ఉత్సవాలను మూడు రోజుల పాటు జరిపినట్లు తెలిపారు. అమూల్ పాల ధర పెంపు, లీటర్కు రూపాయలు రెండు పెంచిన మదర్ డైరీ. అమూల్ పాల ధరను లీటర్కు రెండు రూపాయలు పెంచుతున్నట్లు మదర్ డైరీ ప్రకటించింది. ఈ మేరకు ఇవాళ ఓ ప్రకటన విడుదల చేసింది. ఢిల్లీ ఎన్సీఆర్తో పాటు ఇతర అన్ని మార్కెట్లలో ఇవే ధరలు వర్తిస్తాయని వెల్లడించింది. పెరిగిన ధరల ప్రకారం Mother Dairy full cream milk litre రూపాయలు ఇరవై ఎనిమిది లభిస్తుంది. టోన్ డబల్ టోన్ పాలు ధర వరుసగా యాభై ఆరు యాభైగా ఉంటుంది. అదే గేదె పాలు డెబ్బై రెండు, ఆవు పాలు లీటర్కు యాభై ఎనిమిదికి లభిస్తాయి.